Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November first.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఎక్కువగా చాలా ప్రాంతాలలో కూడా అందరూ ఫేస్ చేస్తున్నది ఏంటనంటేను ఒక స్కామ్లో తెలియకుండానే బాధితులుగా మిగిలిపోతూ ఉన్నారు. అదేంటంటే పెట్రోల్ స్కామ్. నైట్ పూట ఎవరికి తెలియకుండా వెహికల్ మార్నింగ్ పూట ఆఫీస్కు వెళ్ళాలి అని చెప్పేసి ఫుల్ ట్యాంక్ చేయించుకొని పార్కింగ్ ప్లేస్లో పెట్టడమో, లేదంటే బయట కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్ కానివ్వండి, కొన్ని కొన్ని ఇంటిల దగ్గర కానివ్వండి, బయటనే పార్క్ చేయాల్సి వస్తుంది. కొంతమంది మాత్రమే ఇంటి లోపల పెట్టేసుకోవడం అనేది జరుగుతూ వస్తుంది అన్నట్టు. అంటే బయట ఏ వెహికల్స్ అయినా ఉన్నా, లేదంటే ఇంటి ముందు ఉన్న ఏదైతే బాల్కనీ ఉంటుందో ఆ బాల్కనీలో పెడితే గేటు దూకైనా ఇలాంటివి వచ్చేసి బండి లోపల ఉన్న పెట్రోల్ని స్కామ్ చేయడం జరుగుతుంది. అంటే దొంగలించడం అనేది జరుగుతూ వస్తుంది. ఇది చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. నాకు మొన్న ఈ కాల్ ఒకటి వచ్చింది కాబట్టి ఇలాంటివి ఇంకా జరుగుతున్నాయా, ఇది కొంచెం అవేర్నెస్ కోసం ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఒకవేళ అలా ఎవరైనా గ్రహించినా, లేదు అంటే మీ పెట్రోల్ ఎక్కడైనా మాయమైనా, లేదంటే వెళ్ళిపోయినా, ఎవరైనా తీసుకున్నా సరే లీగల్గా ఎలా ప్రొసీడింగ్స్ ఉంటాయి, లీగల్గా మీరు ఎలా ప్రొసీడ్ అయితే వాళ్ళ మీద కేసు ఫైల్ అవుతుంది, వాళ్ళను మీరు పోలీసులకు పట్టించే అవకాశం ఉంటుంది అనేది ఒకసారి స్టెప్ బై స్టెప్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీ పెట్రోల్ అనేది ఈరోజు వచ్చేటప్పుడు ఏం చేస్తారు అంటే పెట్రోల్ మొత్తం కూడా ట్యాంక్ ఫిలప్ చేసుకుంటారు, ఇంటికి తీసుకొచ్చేసి పెడతారు. మార్నింగ్ లేచిన తర్వాత కొంతమంది ఆన్ చేయగానే అరే నైటే కదా పెట్రోల్ కొట్టించాను, మళ్ళీ చూస్తేనేమో అసలు పెట్రోల్ ఇంత లేదు అని చెప్పేసి క్వశ్చన్ వేసుకుంటారు. కానీ టైం అవుతూ ఉంటుంది ఆఫీస్కి, ఇంకా వెళ్ళిపోతూ ఉంటారు. అయితే వెళ్ళిపోయిన తర్వాత మధ్యలోకి వెళ్ళగానే మళ్ళీ పెట్రోల్ అయిపోతుంది, మళ్ళీ పెట్రోల్ కొట్టించేసుకుంటారు, వెళ్ళిపోతారు, హడావుడి ఇంకా అది అలా అలా అయిపోతుంది. కొంతమంది మాత్రం అరే ఏమవుతుంది అని చెప్పేసి కొంతమంది చూస్తారు, అరే ఈ పెట్రోల్ కూడా తీసుకుంటారా అబ్బాయి అని చెప్పేసి అనుకుంటారు, వదిలేస్తారు. అలాంటి సమయాలలో ఏం చేయాలి అంటే ముందుగా పెట్రోల్ మా మన దాంట్లోకి వెళ్ళి మన ఏదైతే బైక్లో నుంచి వెళ్ళి కానివ్వండి, కార్లో నుంచి వెళ్ళి కానివ్వండి, పెట్రోల్ మాయమయ్యింది లేదు అంటే పెట్రోల్ తగ్గిపోయింది అన్నప్పుడు ముందు మీ ఏరియాలో సీసీ కెమెరాలు ఉన్నాయా లేదా చూసుకోండి. దాంతోపాటు ఒకవేళ మీరు కనుక కొంతమంది ఈ మధ్యకాలంలో కార్లకు కానివ్వండి, బైక్స్కి కానివ్వండి, టచ్ చేయగానే ఒక ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ సౌండ్ వస్తుంది ఈ మధ్యకాలంలో. సో అదైనా ఫిట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మీరు ఇమీడియట్గా రోజులో ఇప్పుడు మీరు ఎంత పెట్రోల్ కొట్టించారు, ఎంత తగ్గిపోయింది అనేది మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత ఇమీడియట్గా మీరు పోలీస్ స్టేషన్కు వెళ్ళండి. వెళ్ళి, సార్ నేను వెహికల్ తీసుకొని వస్తున్నాను, రోజు ట్యాంక్ ఫుల్ చేపిస్తున్నాను, కానీ పెట్రోల్ మాత్రం ఉండట్లేదు, ఇంటి దగ్గర పెట్టిన తర్వాత మార్నింగ్ కల్లా పెట్రోల్ అంతా కూడా ఇది వెళ్ళిపోవడం జరుగుతుంది అని చెప్పేసి, అంటే ఉండట్లేదు, ఎవరో తీసేస్తున్నారని నాకు డౌట్ వస్తుంది అంటే దీని మీద నవ్వద్దండి మీరు. దీనికి కూడా అంటే దీనికి కూడా కేసులు ఉన్నాయి, అంటే వాళ్ళు దొంగతనం చేస్తున్నారు కాబట్టి ఇది ఖచ్చితంగా కేసు ఫైల్ అవుతుంది, పోలీస్ పోలీసులు దీని మీద ఎఫ్ఐఆర్ చేస్తారు. దాంతోపాటు అదేవిధంగా ఒకవేళ కోర్టులో కనుక వారు విత్ ప్రూఫ్స్తో ఎవిడెన్సెస్తో కనుక సబ్మిట్ చేశారనుకో, వారికి ఒక మూడు సంవత్సరాల వరకు, అంటే ఆరు నుంచి మూడు సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. అంటే వాళ్ళు ఎన్ని వెహికల్స్ నుంచి వెళ్ళి పెట్రోల్ తీసుకున్నారు అనే దాన్ని బట్టేసి ఉంటుంది. అదేవిధంగా కొన్ని కొన్ని ట్యాంకర్స్లలో కూడా వారు ఏం చేస్తారు అంటే కావాల్సుకొని ముందుగానే ప్లాన్ చేసేసుకొని ట్యాంకర్స్ నుంచి వెళ్ళి కూడా పెద్ద పెద్ద ట్యాంకర్స్ ఉంటాయి కదా, దాని నుంచి తీసేసుకుంటారు. పెట్రోల్ బంక్స్ నుంచి కూడా కొంచెం స్కామ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాటిలలో ఇండస్ట్రియల్ దగ్గర ఉన్న వాటిలలో కూడా ఎక్కువ పెద్ద స్కామ్లు చేస్తేనేమో ఒక మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. ఇలాంటి గల్లీలలో పెట్టినది కానివ్వండి, ఇంటి దగ్గర పెట్టిన వెహికల్స్లలోకి వెళ్ళి పెట్రోల్ తీసేసుకుంటారంటే వాళ్ళకి ఆరు నుంచి ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష పడుతుంది. దాంతోపాటు జరిమానా విధించే అవకాశాలు కూడా ఉంటాయి. చాలామంది దీన్ని చాలా ఈజీగా తీసుకోవద్దు. ఎందుకంటే నాకు ఇలాంటివి గతంలో కే వచ్చేవి, మేడం నా పెట్రోల్ కనిపించట్లేదు, ఎవరో దొంగతనం చేసేది, ఏమైనా కేసు ఫైల్ చేయొచ్చా అంటే మామూలుగా చేయొచ్చు, కానీ అనవసరంగా కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ వాళ్ళే క్వశ్చన్ వేసుకొని వాళ్ళే డ్రాప్ అయ్యేవాళ్ళు. కానీ ఈ మధ్య కాలంలో మళ్ళీ నాకు ఇలాంటి కాల్స్ వస్తున్నాయి కాబట్టి నేను మీకు అలర్ట్ చేయడం కోసం చెప్తున్నాను. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన వెంటనే ఈ విషయం చెప్పగానే వాళ్ళు ముందు సీసీ కెమెరాలు ఉన్నాయా బాయ్ మీ మీ గల్లీలో కానివ్వండి అక్కడ కానీ మేము చూస్తామని చెప్పేసి అప్పుడు ఏం చేస్తారంటే మఫ్టీలో ఒక పోలీస్ కానిస్టేబుల్ని అక్కడ వదిలేయడం జరుగుతుంది. ఇలా ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఏంటి అనేది మొత్తం కనుక్కొని ఆ ఏరియాకి వస్తారు. వచ్చిన తర్వాత ఎవరెవరి బైక్స్లో నుంచి వెళ్ళి పెట్రోల్ వెళ్ళిపోతుంది, ఎవరెవరు నైట్ పూట ఫిలప్ చేసుకొని వస్తున్నారు, ఇలా ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది మొత్తం ఎంక్వైరీ చేసుకొని ఒక నిఘా పెడతారు. పెట్టిన తర్వాత అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ లేకపోతే వీరు స్వయంగా చూసిన తర్వాత అప్పుడు వారిని అదుపులోకి తీసుకొని ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కళ్ళతో చూస్తారు కాబట్టి. తర్వాత మీరు ఇచ్చేది ఏదైనా ఉంటే మీరు చూస్తున్న టైంలో కానివ్వండి, లేదు అనుకుంటే ఒక పర్సన్ అక్కడ కంటిన్యూస్గా తిరుగుతూ, లేదు అంటే వెహికల్స్ని టచ్ చేస్తూ, లేదంటే వాడి చేతిలో పైప్, ఒక చిన్న లై సన్నటి పైప్ ఉంటుంది ప్లాస్టిక్ది, అదైనా బాటిల్ అయినా ఇలాంటివి ఉండి మన గల్లీలో తిరుగుతున్నప్పుడైనా కూడా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాడి మీద ఖచ్చితంగా ఇమీడియట్గా పోలీసులకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇక మీరు ఎఫ్ఐఆర్ రాసేసి మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ కనుక సబ్మిట్ చేశారనుకోండి, అప్పుడు ఇమీడియట్గా కేసు ఫైల్ అవుతుంది. వెంటనే కోర్టులో ఇరవై నాలుగు గంటలలో ప్రొడ్యూస్ చేస్తారు. ఖచ్చితంగా ఏదో ఒక చిన్న రిమాండ్కి అయితే పంపిస్తారు. నిజంగానే మొత్తం అంతా పోలీసులంతా ఎంక్వైరీ చేసేసి వాడు చెప్పిన దాన్ని బట్టేసి తర్వాత నెక్స్ట్ అన్ని పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాత అప్పుడు ఎవిడెన్సెస్ అన్ని కలెక్ట్ చేసి కోర్టు ముందు పెట్టినారంటే పనిష్మెంట్ మాత్రం పక్కాగా ఉంటుంది, విత్ ఫైన్తో పాటు ఉంటుంది. ఇలాంటి స్కామ్ అనేది మళ్ళీ జరుగుతూ ఉంది కాబట్టి దయచేసి మీరు గనక మీ వెహికల్స్లలో మీ ఆర్థిక స్తోమతకు తగ్గట్టుగా పెట్రోల్ ఫిలప్ చేసుకొని బయట పెడుతున్నప్పుడు మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే మార్నింగ్ కల్లా మీ పెట్రోల్ మీ బండిలో నుంచి వెళ్ళి మాయమయ్యే అవకాశాలు ఉంటాయి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్త. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.